Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న శ్రీ Yogita sareesలో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా premium cotton sarees collection share చేస్తున్నాం. కాటన్స్లో కూడా లేటెస్ట్ వెరైటీస్ అండి. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి.
ఓకే, అవును సార్.
చాలా గ్యాప్ వచ్చింది వీడియోకి. అయితే లాస్ట్ టైం వీడియో ఏంటంటే ఇంకా రన్ అవుతుంది అన్నమాట, అందుకని కొంచెం మేము కూడా వెయిట్ చేయాల్సి వచ్చింది దానివల్ల.
ఓకే.
అది first of all online customers అందరికీ చిన్న మాట అండి, కాల్స్ చేయమాకండి. కాల్స్ చేస్తే వాట్సాప్లో ఆన్సర్ చేయడానికి బాగా లేట్ అయిపోతుంది అన్నమాట. అందుకని ఎవరు ఆన్లైన్ కాల్స్ అయితే చేయొద్దు. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఒక రోజైనా రెండు రోజులైనా మేము కంపల్సరీ ఆన్సర్ చేస్తాము. అది కొరియర్ అనేది 3 to 4 days compulsory అండి.
ఓకే
అది మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, Vaishnavi market, shop number 67, Guntur, Andhra Pradesh అండి.
okay.
మీకు వీడియోలో ఈసారి వాళ్ళ ఐటమ్ వచ్చేప్పటికి ప్యూర్ కాటన్ శారీస్ అండి. అన్నీ కూడా pure Cotton, ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ డిజైన్స్ మాట మొత్తం కూడా.
Pure cottons. Okay.
అది డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ కానీ కలర్ మ్యాచింగ్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
Unique patterns కాటన్లోనే మనకి ఇంకా ప్రీమియం అన్నట్లు అండి.
ప్రీమియం స్టైల్స్ అన్నమాట.
కాటన్స్ చాలా బాగుంటాయండి సార్ వాళ్ళ షాప్లో.
ఇదిగోండి, ఇది పొల్లో పార్ట్, ఇది
ఓకే, బాందిని పళ్ళు వస్తుంది, పటోలా సారీ మొత్తం ప్యూర్ కాటన్ అండి.
అది ఇట్లా వస్తుంది మేడం. ప్యూర్ కాటన్ మేడం. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్సేనండి, ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమి ఉండవు.
ఓకే, బ్లౌజ్ శారీ కూడా స్మూత్ టెక్స్చర్ ఉందండి, బాగుంది.
ఇది పొల్లో పార్ట్, స్మూత్ సార్. ఇదిగోండి blouse part,
Blouse okay, bandhani blouse అండి. కలర్స్ వచ్చినాయా సార్?
కలర్స్ వస్తాయి మేడం.
ఓకే
ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ మేడం మొత్తం కూడా.
ఓకే, ఎవరు ఫస్ట్ బుక్ చేస్తే వాళ్ళకేనండి.
ఏది ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే. అది
లాస్ట్ వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు కూడా ఇంకా ప్యాకింగ్ చేస్తూనే ఉన్నాం వాటికి సంబంధించి ఐటమ్స్.
ఓకే
అయితే పాత వాళ్ళకి కొంతమందికి మేము కరెక్ట్గా చేయలేకపోయాము. ఆ ఐటెం కోసం మళ్ళీ మేము ఇవాళ వీడియోలో కొంచెం చూపిస్తాను ఐటెం అది మళ్ళీ లాస్ట్లో.
ఓకే,
ఎవరు వీడియో స్కిప్ చేయమాకండి. వీడియో స్కిప్ చేస్తే ఏంటంటే డిజైన్స్ అర్థం కాదు, మిస్ అయిపోతాయి. ఇది ఒక డిజైన్ మేడం, ఇది
మలై టైప్ ఆఫ్ ఫీల్ ఉంటుందండి. శారీ కూడా మనకి సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది.
సాఫ్ట్ Light weight.
Same ఇందులోనే కలర్ పెసర గ్రీన్ అండి.
ఇందులో కలర్ 2 కలర్స్ 3 కలర్స్ అట్లా వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
ఓకే, ఇవి రేంజెస్ ఎట్లా అండి ప్రైస్?
ఇది వచ్చేసి 550 రూపాయలు మేడం. ఇది 550.
550. ఇది కూడా అసలు సూపర్ ఉందండి, బ్లాక్కి రెడ్. ఇది ఫస్ట్ అయిపోతుంది సార్.
కొంతమంది అంటున్నారు వీడియో 20 minutes అయిందండి, వీడియో రిలీజ్ అయ్యి అయిపోయింది అంటున్నారు.
చాలామంది ఫ్యాన్స్ ఉంటారు.
షాప్ దగ్గరికి వస్తున్నారు, లేదంటే ఫస్ట్ బుక్ చేసేసుకుంటున్నారు చాలా ఫాస్ట్గా. అది అందులో ఇదో కలర్ మేడం, బ్లౌజ్ కాంట్రాస్ట్ మేడం ఇది.
వీటికి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారా సెల్ఫ్? కాంట్రాస్ట్ వస్తుంది.
చూపిద్దాం ఒక బ్లౌజ్ కూడా.
Only 2 colours sir?
2 colours
ఓ blouse కూడా బాగుందండి, చక్కగా ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు, బాగుంది.
ఇట్లా బ్లౌజ్. మీరు ఇప్పుడు ఈ ఐటెంలో మీరు అబ్జర్వ్ చేయాల్సిందంటే ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ స్పెషల్ కాటన్ అనమాట. డిజైన్ కానీ ప్రింటింగ్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ మీకు ప్రింట్ చూస్తేనే అర్థమైద్దండి క్వాలిటీ ఎలా ఉంది అనేది.
పొల్లో పార్ట్ ఇది
Okay, all over sari అండి.
all over sari.
ఆ ఫ్లవర్ కూడా చూడండి, మనకి ఇక్కత్త టైప్లో ఇచ్చారు ప్యాటర్న్ అనేది, ఫ్లవర్ ప్యాటర్న్. దీంట్లోనే ఇంకొక కలర్ అండి.
ఇది బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. అంటే దానికి కూడా అట్లానే బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లా బార్డర్.
ఓకే, బ్లౌజ్ వస్తుంది. ఓకే, బాగుంది.
ఇందులో కలర్స్ మీకు యాక్చువల్గా రాణి కలర్ కంటే గ్రీన్ అంచు ఎక్కువ అంటారు, కానీ ఇది ఎల్లో, ఇట్లా డిఫరెంట్గా వస్తుంది మ్యాచింగ్ కూడా.
4 కలర్స్ ఉన్నాయి కూడా. అవును. ఓకే, గ్రీన్కి కూడా మనకి చక్కగా వైలెట్ షేడ్ ఇచ్చారండి, వంగపు కలర్ లాగా వస్తుంది. అండ్ చిన్న ప్రింట్ కావాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. క్రిపో ప్యాటర్న్ వస్తుందండి ఆల్ ఓవర్ శారీ. కాటన్ మాత్రం మీకు చాలా సాఫ్ట్ ఉంటుందండి,
మేడం చూడండి,
లైట్ వెయిట్ శారీ కూడా బాగుందండి.
పూర్తిగా లైట్ వెయిట్, మ్యాక్సిమం ఒక 200 గ్రామ్స్ అట్లా ఉంటుంది అంతే.
వైట్ బేస్ అండి.
వైట్ బేస్
వీటికి గంజి ఐరన్ అట్లా.
గంజి స్టిఫ్నెస్ కావాలంటే వాళ్ళు స్టార్చ్ పెట్టుకోవాలండి, లేదంటే అవసరం ఉండదు.
ఓకే.
అది ఇవన్నీ కూడా మేము చెక్ చేసే పంపిస్తామండి. మేము చెక్ చేసినా కూడా బై మిస్టేక్ ఏదైనా చిన్న మిస్ప్రింట్ కానీ అట్లా ఏదైనా వస్తే కొంచెం కస్టమర్ మాత్రం అది అడ్జస్ట్ అవ్వాలి.
ఓకే,
మ్యాక్సిమం మేము చెక్ చేసే పంపిస్తాం శారీస్ అన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్.
మీకు అలాంటి ప్రాబ్లమ్స్ అయితే 99% ఉండదండి ఎక్కడ కూడా.
అది
ఓకే, బ్లౌజ్ చిన్న బుటీస్.
బ్లౌజ్ ప్యాటర్న్ అనేది
ఇందులోనే ఇంకో కలర్ ఉంటుందండి. ఇందులో కూడా 4 కలర్స్.
ఇప్పుడు వరకు మా వీడియోస్ చూసిన వాళ్ళు ఎవ్వరు కూడా ఎక్కడ ఏది కంప్లైంట్ అయితే లేదు ఇప్పుడు వరకు.
కంప్లైంట్ రాలేదు. అవును. అండ్ ఇందులోనే ఎల్లో కాంబినేషన్.
ఇందులో 3 కలర్స్ మొత్తం.
ఓకే, అండ్ బాంధనీలో డిజైన్ అండి. అండ్ ఇలాంటివి అయితే కాటన్లో మనకి బయట ఎక్కడ మీరు చూసుండరండి ఇలాంటి కలెక్షన్.
ఇది
ప్రీమియం ఉంటాయి అన్నీ కూడా.
బ్లౌజ్ కలర్, బ్లౌజ్ కూడా చాలా డీప్గా వస్తుందండి కలరు.
ఓకే, డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ కూడా, యూనిక్ ఇచ్చారు. గ్రీన్ అండి, సేమ్ బోర్డర్ కలర్స్ సేమ్ ఉన్నాయి, శారీ కలర్ చేంజ్ అవుతుంది. ఇది 4 కలర్ మ్యాచింగ్ సార్,
ఈ 3 కలర్ మ్యాచింగ్.
3 కలర్ వస్తుంది. ఓకే, స్నఫ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇంకొకసారి ఓపెన్ చేద్దాం.
ఇది ఒక ప్యాటర్న్,
పింక్ మ్యాచింగ్,
ఇది ఒక శారీ,
ఆల్ ఓవర్ శారీ, పళ్ళు. ఓకే, కలర్ చూడండి ఎంత బాగుందో, బాగుంది సార్.
శారీ ఆల్ ఓవర్ ఇది
కంప్లీట్ బాగుంది డిజైన్. అండ్ పింక్ శారీలో కలర్స్ చూద్దామండి. పింక్ వైట్ కాంబినేషన్లో వస్తుంది. బాతిక్ టైపా అండి ఇది?
బాతిక్ టైప్గా ఉంటుంది కానీ బాతిక్ కాదు మేడం, ఇది మలాయ్ కాటన్లోనే కొంచెం ఫైన్ క్వాలిటీ మాట.
కాదా? ఓకే ఓకే, ప్రింట్ బాతిక్ డిజైన్ లాగా ఇచ్చారండి.
అది
ఓకే, గ్రీన్.
మీకు ఎన్ని కలర్ డీప్నెస్ ఎక్కువ ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ బ్లౌజులు కానీ మ్యాచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట.
ఓకే, ఎల్లో అండి. ఎల్లో మనకి కలర్ కూడా చూడండి, శారీలో మొత్తం షిబోరి డిజైన్ లాగా వచ్చి బోర్డర్ వచ్చి డార్క్ షేడ్ ఇచ్చారు. అందులోని blue shade, 4 colour matching వచ్చిందండి ఈ డిజైన్ అయితే పర్టికులర్గా. And next one Pochampally designs అండి.
Pochampally design
All over sari, border కొంచెం బిగ్ బోర్డర్ వస్తుందండి ఈ ప్యాటర్న్కి. డబల్ సైడ్ బోర్డర్, పైన చిన్న బోర్డర్ వస్తుంది, కింద వచ్చి కొంచెం పెద్ద బోర్డర్.
బ్లౌజ్ పార్ట్
ఓకే, పళ్ళు కూడా హెవీ ఇచ్చారండి.
ఫుల్ ఒకటి చూపిస్తాను. మళ్ళీ ఆన్లైన్లో మాత్రం ఓపెన్ చేసి ఫొటోస్ పెట్టమని అడగద్దండి. ఇప్పుడు ఇదే చాలా మాకు టఫ్. కాటన్ శారీస్ చూడండి, ఎవరి వీడియో ఒకరి వీడియోస్కి మా వీడియో కంపేర్ చేసుకోండి.
అవును,
నేను కాటన్ శారీ కూడా ఓపెన్ చేసి చూపించేస్తున్నాను మీకు. మాకు మళ్ళీ ఫోల్డింగ్ అనేది చాలా టఫ్ మాట.
శారీ కూడా మీకు ఇదైపోతుందండి, వాళ్ళు ఓపెన్ చేసి మనకి అంతా చేయాలి కదా. కలర్స్ కూడా చూడొచ్చు, డార్క్ షేడ్స్ ఉన్నాయి. ఓకే, బ్యూటిఫుల్ కలర్స్ అండి. And next one white base,
White base చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం.
కలర్ఫుల్గా, వైట్ అయినా కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. White with florals.
ఇది కూడా ఇట్లానే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, సేమ్ ప్రైస్ అయినా సార్?
ప్రైస్ వచ్చేసి మొత్తం ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ మేడం, 550.
550. అండ్ దీనికి బ్లౌజెస్
బ్లౌజ్ చూపిస్తాను, ఇది చాలా బాగుంది బ్లౌజ్.
ఓకే, కాంట్రాస్ట్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి మనకి. శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్, బోర్డర్ డిజైనే పళ్ళు వస్తుంది. And blouse dark colour ఇచ్చారు బ్లౌజ్.
Blouse part అందులో కలర్స్ మేడం ఇది.
ఓకే, వైట్ బేస్లో వస్తుందండి మనకి కలర్స్ కూడా.
ఓకే, 3 కలర్స్ వచ్చాయి.
3 colours madam.
Okay,
ఈ ఐటమ్ వచ్చేప్పటికి ఇంతవరకు అండి.
550 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే ఇలాంటివి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి.
నెక్స్ట్ ఇంకో అనదర్ మోడల్ చూపిద్దామండి.
ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది ఒక ఐటమ్ అండి. ఇది మామూలుగా వర్క్ అనుకుంటారు చాలామంది, లక్నో వర్క్ అంటారు, కానీ లక్నో ప్రింట్ అంతే, వర్క్ అయితే కాదు, ప్రింట్ మాట.
Okay, print. Okay,
ఇందులో వచ్చేప్పటికి ఈ 5 కలర్స్ వస్తుంది మ్యాచింగ్ విత్ బ్లౌజ్ మాట. ఇది కూడా
ఎగ్జాక్ట్లీ మనకి వర్క్ లాగానే ఉంటుందండి, వైట్ థ్రెడ్ వర్క్ లాగానే ఉంటుంది.
ఇది వచ్చి కడి ప్రింట్ మాట. మీకు ప్రింటింగ్ అయితే పోదు, అంటే నిదానంగా కొంచెం తగ్గుతుందేమో కానీ ఒకసారిగా పోయేది అయితే ఏం కాదు.
కడీ ప్రింట్. ఓకే,
కడి ప్రింట్
అండ్ శారీ మొత్తం అండి సన్న డిజైన్.
శారీ మొత్తం
ఇవన్నీ పేస్టల్స్ అయినా సార్, డార్క్ కలర్స్ ఏమైనా?
అన్ని పేస్టల్ కలర్స్ మొత్తం కూడా.
పేస్టల్సే. ఓకే, శారీ మొత్తం వచ్చిందండి.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్.
ఈవెన్ పళ్ళుకి కూడా చూడండి డిఫరెంట్గా ఇచ్చారు. ఇది టాజిల్స్ లాగా ఇచ్చారండి, డిఫరెంట్ ఉంది.
ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది మేడం.
ఓకే,
ఒక శారీకి ఒక శారీ డిజైన్ కంపారిజన్ ఉండదు అన్నమాట.
కాన్సెప్ట్ అదే అండి, బట్ డిజైన్ మారిపోతుంది, క్యాటలాగ్స్ వస్తాయి.
ఇట్లా ఇది ఒక డిజైన్ వస్తుంది ఈ కలర్ మీద.
ఓకే, ఇవి ప్రైస్ ఎట్లా ఉంటుంది సార్?
ఇది ప్రైస్ వచ్చేసి మీకు అదే ప్రైస్ మేడం, 550 రూపాయలు. ఇది కూడా 550లోనే.
550లోనే వస్తుంది. ఓకే,
ఇది ఒక ఐటమ్
లెవెండర్ అండి
లెవెండర్
అండ్ బ్లూ షేడ్. బ్లూలో కూడా మనకి బ్రైట్ వస్తుంది, కొంచెం స్కై బ్లూ షేడ్ వస్తుంది.
లక్నో
ఓకే, 550 రూపీస్కి వస్తుందండి each sari.
5 కలర్స్ మేడం. ఇది 550
And next collection అండి.
మేడం. ఇది ఒక ఐటము.
ఓకే,
ఇది కూడా అంతే, చూడటానికి వర్క్ స్టైల్గా ఉంటుంది, కాంతా వర్క్ స్టైల్ ఉంటుంది, కాటన్ ప్రింట్ కాకపోతే లైట్ వెయిట్ అండి.
కాంతా వర్క్ లాగా ఉందండి. ఇది లైట్ వెయిట్లోనే ఉంది కదా, లైట్ వెయిట్లోనే వస్తుంది.
ఇది కూడా మీకు స్టార్చ్ కావాలంటే పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా వాడుకోవచ్చు.
ఓకే,
అది ఇది పుల్ల పాటు శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా వస్తుంది.
పళ్ళు.
బ్లౌజ్ ఇట్లా సెల్ఫ్ బ్లౌజ్.
ఓకే,
అది ఇది వచ్చేసి 600 రూపీస్ మేడం. ఇది 600 రూపీస్.
600 అవుతుంది.
ఇందులో ఒక 7 కలర్స్ దాకా వస్తాయి మేడం.
ఓకే,
ఇట్లా
ఇలా వైట్ లైన్స్ లాగా వస్తుందండి శారీకి. శారీ కలరే బ్లౌజ్ వస్తుందండి మీకు, ఏ శారీకైనా అలానే వస్తుంది.
శారీ కలర్ బ్లౌజ్ మేడం. ఈ కలర్స్ అన్ని కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ కూడా.
బోర్డర్స్ కొంచెం మారుతున్నాయండి, మీరు చూసుకోండి. ఓకే, పిస్తా కలర్, బ్లూ కలర్ అండి. మొత్తం కూడా మొత్తం ఒక సింగిల్ క్యాట్లాగ్ అన్నట్లండి. Okay, 8 కలర్స్,
colour matching మీకు బార్డర్లో బాగా అబ్జర్వ్ చేయండి, అది చూడటానికి వర్క్ స్టైల్గా ఉంటుంది, ఓన్లీ ప్రింటే అది.
ఓన్లీ ప్రింట్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ క్యాటలాగ్ అండి.
ఇది కూడా మీకు కాటన్ శారీ డిజిటల్స్ మాట.
డిజిటల్స్ వస్తుంది. ఓకే.
మీకు చూడండి వీడియోలో చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నా కాటన్ చీర నేను, ఎందుకంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది మ్యాచింగ్ కానీ ప్రింటింగ్ కానీ ఏదైనా సరే కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట.
ఓకే. కలర్ కూడా బాగుంది. పళ్ళు అండి, ఇలా పళ్ళు వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా రోజ్ ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది.
చూడండి బ్లౌజ్ పార్ట్ సెల్ఫ్ బ్లౌజ్ మాట.
ఓకే.
ఇందులో వచ్చేప్పటికి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది మేడం, ఒక శారీకి ఒక శారీ సంబంధం ఉండదు అన్నమాట.
ఓకే.
ఇది రేట్ కూడా వచ్చేసి 650 రూపాయలు, 650.
650.
ఇది ఒక కలరు.
ఓకే. వైలెట్ అండి.
ఇందులో ఇది కలర్ సేమ్ డిజైన్ ఒకటే, కలర్ చేంజ్.
కలర్ మారుతుంది. ఓకే. పీచ్ కలర్.
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి, ఎట్టి పరిస్థితుల్లో సిల్క్ మిక్సింగ్ అయితే ఉండదు. ఇవాళ చూపిస్తున్న వీడియోలో కంప్లీట్గా కాటన్ శారీ మాట.
మీకు డిజైన్స్ రిపీట్ అవ్వచ్చండి.
ఇది
మనకి ఫ్యాబ్రిక్స్ అనేది కంపల్సరీ వేరియేషన్స్ ఉంటాయి.
ఇప్పుడు ఇది వేరే డిజైన్ కదా, ఇదిగోండి ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను.
బ్లూ కాంబినేషన్ అండి.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది.
650 రూపీస్ అండి. ఓకే. 8 అండి కలర్స్?
8 కలర్స్ దాకా ఉన్నాయి మేడం.
8 కలర్స్ వస్తుంది. ఓకే. అండ్ నెక్స్ట్ అండి బుటా వీవింగ్ అండి.
ఇది ఒక ఐటమ్ అండి, బుట్ట, వీవింగ్ బుట్ట మేడం, వీవింగ్ బుట్ట.
బుటీ వీవింగ్ వస్తుంది. ఓకే.
అది కూడా జరీ కాకుండా థ్రెడ్ బుట్ట అన్నమాట, సాఫ్ట్ వస్తుంది అన్నమాట.
సాఫ్ట్ వస్తుంది. ఓకే.
శారీ మొత్తం కంప్లీట్గా వస్తుంది బుట్ట అనేది.
ఆల్ ఓవర్ బుటీ వస్తుంది. అలాగే మనకి ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుందండి.
మీకు ఈ పొల్లో పాటు కూడా చూడండి స్పెషల్గా ఉంటుంది. మామూలుగా మీకు వర్క్ది ఎట్లయితే ఉంటుందో అట్లాగా ఉంటుంది అన్నమాట.
అలా వచ్చింది. అవును,
బార్డర్ కానీ చాలా బాగుంటుంది అన్నమాట.
థిక్ ఉందండి పళ్ళు కూడా. మీకు బ్లౌజ్ ఎట్లా ఇస్తారండి దీనికి?
బ్లౌజ్ కూడా అదిగోండి, blouse same sari colour blouse అన్నమాట.
Okay, self combination.
ఇందులో వచ్చేప్పటికి ఇట్లా 3-4 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే. రెడ్ అండి.
ఇది చెర్రీ రెడ్,
బ్లాక్ అండి.
పాచి గ్రీన్.
ఓ గ్రీనా? ఓకే, డార్క్ ఉందండి.
ఇందులో మళ్ళీ ఇది వేరే మిస్ప్రింట్ అనుకున్నారండి, ఈ డిజైన్ ఎట్లా వస్తుంది అన్నమాట.
డిజైన్ అట్లా ఉందండి. అవును, ఈ ఎల్లో శారీ కూడా అన్నిటికీ ఉందండి, అట్లా కనిపిస్తుంది.
అంటే మనకి ఈ కలర్ మీద ఏంటంటే ఎక్కువ కనబడుతుంది అది.
అవును,
అంటే మళ్ళీ మనం ఆన్లైన్ ప్యాక్ చేసిన తర్వాత వాళ్ళు కస్టమరు ఫీల్ అవ్వకూడదు, మనం ముందుగానే చెప్పేస్తున్నాము డిజైన్ అట్లా వస్తుంది, అది
ఇదిగోండి మీరు ఎల్లోలో కూడా చూడొచ్చు, అది డిజైన్ ప్యాటర్నే అలా ఉంది. ప్రతి శారీకి వచ్చిందండి. మెరూన్ మీద కూడా మీకు ఉంది. కొన్ని కలర్స్ మీద ఏంటంటే ఎక్కువ కనిపిస్తుంది.
ఎక్కువ డిఫరెన్స్ కనబడుతుంది అన్నమాట. ఇందులో టోటల్ 4 కలర్స్ మేడం ఇవి.
ఓకే. ఇవి కాస్ట్ అండి
ఇది వచ్చేసి 700 మేడం ఇది.
700 పడుతుంది.
700 రూపీస్ ఇది.
ఓకే. కాటన్స్లో ప్రీమియం వస్తాయండి ఇవన్నీ కూడా, డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది.
మేడం. ఇది కూడా వచ్చేప్పటికి 120 కౌంట్ వస్తుందన్నమాట. ఇది ప్రింటింగ్ చూడొచ్చు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
ఓకే.
ప్రింటింగ్ స్టైలే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో ఒక 4-5 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది అన్నమాట. ఇది blouse part.
Blouse contrast. Okay.
ఇది వచ్చేప్పటికి మీకు 700 రూపీస్ రేట్ కూడా.
700 రేంజ్లో అండి. బోర్డర్ కూడా మనకి ఇలా 2 కలర్ మ్యాచింగ్స్లో వస్తుంది. ఇట్లా ఇంక వేరియేషన్స్ అండి.
క్లాత్ ఒకటే అయితే డిజైన్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
కాటన్ మాత్రం అసలు హెవీ క్వాలిటీ అండి, ఇంకా ప్యూర్ అనమాట. ఇంక ఇవన్నీ హ్యాండ్ ప్రింటెడ్ డిజైన్స్ ఏనా అండి?
ఇవన్నీ మీకు ప్రింటింగ్ ఏం పోదు మేడం, ప్రింటింగ్ ఏమవదు. పుల్ల పాటు ఎన్ని కలర్స్ కూడా క్లాస్గా ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ కూడా.
ఓకే. ఇది ప్రైస్ ఎట్లా ఉంటుంది?
ప్రైస్ వచ్చి 700 మేడం.
700. ఆరెంజ్ అండి, ఆరెంజ్ షేడ్. మీకు ఆ డిజైన్స్ అనేది మారుతూ ఉంటుంది. ప్లెయిన్ శారీ మీద మనకి ఇదంతా డిజైన్ వస్తుందండి.
కస్టమర్స్ మాత్రం ఎవరు స్కిప్ చేయమాకండి మేడం, ఎందుకంటే డిజైన్స్ మనం ఓపెన్ చేసి చూపించేస్తున్నాము. మళ్ళీ వాళ్ళు స్కిప్ చేసి చూసి ఇంకోసారి ఓపెన్ చేసి ఫోటోలు పెట్టాలంటే అది కొంచెం చాలా కష్టం అవుతుంది.
అవి కష్టం అవుతుంది. స్కై బ్లూ.
అందుకని స్కిప్ చేయొద్దు కస్టమర్స్ ఎవరు కూడా. మేడం ఇది కూడా సేమ్ కలర్ ఉంది, డిజైన్ మార్పు,
మీకు వీటిల్లో డిజైన్ వేరియేషన్స్. ఓకే. ఇది మ్యాంగో డిజైన్ అండి.
చాలా యూనిక్గా ఉంటుంది డిజైన్ కూడా, డిఫరెంట్గా ఉంటుంది.
అవును, ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయండి ఇవి. పళ్ళూస్ కూడా మనకి హెవీ డిజైన్ వస్తుంది. ఆరెంజ్లో స్నఫ్ మిక్స్డ్ షేడ్ అండి, బ్రిక్ కలర్ లాగా ఉంటుంది. అండ్ ఇందులో లైట్ కలర్ ఎల్లో షేడ్లో వస్తుంది, గంధం కలర్ అండి. ఓకే. అండ్ గ్రీన్ అండి. ఓకే. క్రాస్ డిజైన్ ఇచ్చారండి దీనికి.
క్రాస్ డిజైన్ అన్నమాట. ఇందులో ఇంతవరకు మేడం కలర్స్, ఇందులో టోటల్గా 10 శారీస్ ఉన్నాయి. కలర్స్ వచ్చేప్పటికి ఒక 8 కలర్స్ దాకా వస్తాయి.
ఓకే.
అది ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ అనమాట. అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించాను.
ఇంక ఇవన్నీ సేమ్ ప్రైస్లో వస్తుందండి.
ఇదిగోండి, ఇది పొల్లో పాటు కూడా చూపిస్తున్నాను.
పళ్ళు ఇలా మనకి సెల్ఫ్లోనే హెవీ డిజైన్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇస్తారండి.
బ్లౌజ్ ప్లెయిన్ అనమాట.
ఇలా వస్తుంది. ఓకే. అండ్ కాటన్లోనే డిఫరెంట్ అండి.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి. ఇది కాటన్లోనే థ్రెడ్ బార్డర్ అన్నమాట.
ఓకే.
కొంచెం ఫ్యాన్సీ స్టైల్గా ఏదైనా ఫంక్షన్కి అట్లాగా
ఎగ్జాక్ట్లీ ఫ్యాన్సీ శారీ లాగానే ఉందండి.
ఏదైనా ఫంక్షన్ వేరుగా కూడా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట.
బోర్డర్ కూడా మీకు కంప్లీట్ సాఫ్ట్ జరీతో వీవింగ్ వస్తుందండి. ఇలాంటివి చాలా మంది అడుగుతూ ఉంటారండి.
Blouse అండి, dark colour border colour blouse and పళ్ళు అండి.
Blouse part, border colour blouse.
పళ్ళు కూడా లెంత్ పళ్ళు. కాంబినేషన్స్ కూడా అలానే ఉన్నాయండి, మంచి కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది ఒక కలరు.
అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చండి.
ఇందులో మొత్తం మీకు 6 కలర్స్ దాకా ఉన్నాయి మేడం. ఇవి fourth colour.
Okay, green, blue, grey shade అండి, ఆరెంజ్ షేడ్. ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఇది ప్రైస్ వచ్చేసి 800 మేడం. ఇది
800 పడుతుంది. ఓకే, ఇది కూడా కలర్ బాగుందండి.
ఫ్యాన్సీగా యూస్ చేసుకోవాలంటే చక్కగా
ఇంకా బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ మీకు బ్లౌజ్.
అదే కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
శారీ కలర్లోనే డార్క్ వచ్చిందండి బోర్డర్లో, అంతే.
అది
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇంకోటి చూడండి, అసలు బోర్డర్ చూడండి ఎంత బాగుందో. మనకి అది చూస్తే ఎవరైనా కాటన్ అనుకోరు, అలా ఉంది.
ఫ్యాన్సీ చీరలానే ఉంటుంది అన్నమాట.
బోర్డర్ అట్లానే ఉంది శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్.
ఇంకో బ్లౌజ్ కూడా తీసి చూపిస్తాను మేడం. ఇది వచ్చేటి ఇట్లా డిజైన్ బ్లౌజ్ వచ్చింది మేడం.
ఓ, మారుతుందా అట్లా? ఓకే
ఇది కూడా మీకు వీవింగే బ్లౌజ్, బెనారస్ బ్లౌజ్ మాట అది.
ఓకే ఓకే
అంటే ఇంతవరకు నేను కూడా ఓపెన్ చేసి చూడలేదు. ఇది మళ్ళీ దీనికి ప్లెయిన్ వచ్చింది.
ఓకే, ప్యాటర్న్కి కొంచెం మారిందండి అది.
కొన్నిటికి డిజైన్ బ్లౌజు, కొన్నిటికి ప్లెయిన్ బ్లౌజ్ మేడం. అందుకని ఒకసారి మళ్ళీ బ్లౌజెస్ కూడా ఓపెన్ చేసి చూపించేస్తున్నాను.
ఓకే,
అయితే ఇది కూడా మీకు వీవింగ్ అన్నమాట. క్లాత్ మీకు క్లాత్లో అయితే ఏం తేడా ఉండదు
వీవింగే వచ్చింది. అవును, అది కూడా మీకు సాఫ్ట్గానే ఉందండి.
మేడం. ఆ 2 శారీస్ మేడం బ్లౌజ్ అనేది డిఫరెంట్గా వచ్చింది.
ఓకే,
ఇవన్నీ కూడా ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చినాయి.
అండ్ దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజే వచ్చిందండి.
Blouse
Okay, 800 rupees shipping charge additional ఉంటుందండి.
ఇప్పుడు మేడం ఇంకో ఐటము మోస్ట్ సక్సెస్ ఐటమ్ అండి.
ఓకే
ఇష్కాన్ శారీస్ అంటారు, ఇష్కాన్ కాటన్ అంటారు ఇది.
ఓకే,
ఈ ఐటమ్ వరకు వచ్చేప్పటికి 6 feet plus ఉన్నా కూడా సరిపోతుంది.
ఓ లెంత్ ఎక్కువ వస్తాయి.
లెంత్ ఎక్కువ వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే,
కటింగ్ కూడా ఎక్కువ వస్తుంది. 6+ ఉన్న హైట్ సరిపోతుంది
ఇంకా డ్రెస్సెస్లో ప్లస్ సైజ్ అంటారు కదండి, లైక్ ఇంకా అట్లా ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళకి కొంతమంది కాటన్ సరిపోదు అనుకుంటారండి, వాళ్ళకైతే చాలా బాగుంటుంది.
అట్లాగా.
ఇవి ఇంకా 100 by 100 count sir?
ఇవన్నీ 100 కౌంట్ మేడం.
100 count.
ఇవన్నీ కూడా పొల్లో పాటు.
Okay
ఇది వచ్చేప్పటికి sari all over design madam.
okay
ఇది పొల్లో పాటు,
okay, sari light colour వస్తుందండి, పేస్టల్ కలర్, బోర్డర్ వచ్చి డార్క్ కాంబినేషన్.
ఇది బ్లౌజ్ మేడం. ఇది శారీ కూడా మీకు ఇది 620 కటింగ్ వస్తుంది madam with blouse.
ఓకే okay, with blouse.
లావు ఉన్న హైట్ ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, చక్కగా సరిపోతుంది శారీ అనేది.
ఇందులో చక్కగా కలర్స్ కూడా ఉన్నాయండి.
ఇందులో చాలా డిఫరెంట్ కలర్స్ మేడం ఇవన్నీ కూడా. ప్రింట్ కూడా పోదండి, మళ్ళీ కస్టమర్స్ దానికోసం ఫోన్ చేయక్కర్లేదు, ప్రింట్ కూడా పోదు.
<laughs> ఓకే. అండ్ బార్డర్ కూడా బాగుందండి. ఇవి కాస్ట్ అండి 850.
ఇవి వచ్చేసి 850 మేడం ఇది.
క్రీమ్ కలర్ అండి.
అన్నీ కూడా పేస్టల్ కలర్స్ మేడం, డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ కూడా అన్నీ.
ఓకే, గ్రే కలర్.
పల్లో పార్ట్ కొన్ని కొన్ని కలర్స్ మీద బాగా ఇంకా చాలా బాగుంటుంది
ఓకే, ఆ ప్రింట్ కాంబినేషన్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. నెక్స్ట్ వన్ పింక్ షేడ్ అండి. అండ్ చీకు కలర్లో కూడా మనకి లైట్ అండ్ డార్క్ వేరియేషన్స్ అయితే ఉన్నాయి.
మేడం. ఇది గ్రే అండ్ బ్లాక్ కాంబినేషను చాలా బాగుంటుంది అన్నమాట. దీని మీదకి విడిగా బ్లాక్ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ఉంటే సూపర్గా ఉంటుంది శారీ,
యంగ్స్టర్స్ వేసుకున్నా కూడా అఫీషియల్గా ఉంటుందండి, బాగుంది.
చాలా బాగుంటుంది అన్నమాట. మీకు వీడియోలో టీవీలలో కొంతమంది పెట్టుకుని చూస్తున్నారు, వాళ్ళకి అట్లా ఎట్లా కనబడుతుందో తెలియదు, రియల్గా అయితే చాలా బాగుంటుంది శారీ అనేది.
బాగుంది శారీ అయితే. ఈ ప్యాటర్న్ అన్నీ కూడా బాగున్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయి కాంబినేషన్స్ కానీ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇది కూడా అంతే మేడం, స్టార్చ్ అవసరం లేదు, స్టార్చ్ లేకుండా యూజ్ చేసుకోవచ్చు. బై మిస్టేక్ వాళ్ళకి ఏదైనా స్టిఫ్నెస్ కావాలంటే స్టార్చ్ పెట్టుకోవాలి.
స్టార్చ్ పెట్టుకోవచ్చు, అది మీ కంఫర్ట్ మీ కన్వీనియన్స్ని బట్టి మీరు చేసుకోవచ్చు అండి.
అది అది కలర్
వైలెట్ కాంబినేషన్ ఇది కూడా చూడండి, ఓపెన్ చేస్తే చూడండి శారీ లుక్ అనేది ఎలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చూసారు కదా, ఎక్కడ ఎత్తుకోవడం అలా ఏం లేదు, మీకు అది ప్యూర్ కాటన్ అయితేనే అలా సాఫ్ట్ వస్తుంది.
చాలా బాగుంటుంది మేడం ఇది. కాటన్లో ఇంతవరకు మేడం.
ఓకే
ఇప్పుడు లాస్ట్ వీడియోలో చాలామందికి మధు అని శారీస్ మేము అందించలేకపోయాము, వాళ్ళ కోసమని జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను.
ఓకే
ఎవరైనా కావాలంటే మళ్ళీ రీబ్యాక్ ఆర్డర్ పెట్టుకోండి, వెంటనే ప్యాకింగ్ చేసే ఏర్పాటు చేస్తాను నేను.
Okay.
Madam Madhubani sarees madam, Madhubani Chanderi plus cotton mixing మాట. లాస్ట్ వీడియోలో మనం చూపించిన ఐటమ్ ఇది. అయితే లాస్ట్ వీడియోలో ఫస్ట్లో కొంచెం ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి మేము సప్లై చేయలేకపోయాము. తర్వాత తర్వాత అందరికి కూడా మేము ఆర్డర్ ఇచ్చాము. మళ్ళీ కొంచెం ఎవరైనా కావాలంటే ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ వాళ్ళ కోసం అని చెప్పని చూపిస్తున్నాను కలర్స్.
ఓకే.
ఇది పొల్లో పాటు మేడం, ఇటు సైడ్ ఇది అనేది పొల్లో పాటు.
ఇందులో చాలా కలర్స్ వచ్చాయండి. ఇవి ప్రైస్ అండి 600.
600 మేడం. 599 పెట్టాం లాస్ట్ టైము, ఆ సేమ్ ప్రైస్ మాట.
సేమ్ అండి, ఇప్పుడు కూడా ఇంకా అదే ప్రైస్. ఓకే, ఎల్లోకి మెరూన్ కాంబినేషన్. కలర్స్ అయితే అసలు ఇందులో ఎక్సలెంట్గా వచ్చాయండి. ఆల్ ఓవర్ శారీ కూడా,
చాలామంది హైదరాబాద్ నుంచి అయితే నెంబర్ ఆఫ్ పీపుల్స్ మాట.
ఆల్ ఓవర్ శారీ కూడా మనకి డిజైన్ చూసారు కదండి.
అండ్ ఇందులోనే మనకి పళ్ళు కలర్స్ షేడ్ మారిపోతుందండి. డిజైన్ మీకు ఏ శారీ అయినా ఒకటే ఉంటుంది, బట్ ఆ కలర్ కాంబినేషన్స్ మారుతుంది.
బ్లౌజ్ కూడా మేడం ఇట్లా డిజైన్ బ్లౌజే వస్తుంది.
ఓకే,
పల్లో కలర్ ఏదైతే అదే కలర్ బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కూడా అదే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి. ఓకే,
ఇందులో మొత్తం టోటల్గా చూడండి మేడం, 1 2 3 4 5 6 colours madam.
6 colours, 599 అండి ఈ ఐటమ్.
ఇది 599 ఇది.
ఓకే,
ఇందులోనే ఖాదీ లెనిన్ ఇచ్చాము లాస్ట్ టైం కూడా. మళ్ళీ ఇవన్నీ కూడా అంతే సేమ్ యాజ్ it is రీబ్యాక్ అన్నీ కూడా కలర్స్.
ఇవి జస్ట్ మళ్ళీ రీస్టాక్ అయినాయని మీకు ఇన్ఫర్మేషన్ కోసం అండి.
ఇన్ఫర్మేషన్ కోసం అన్నమాట. ఇదిగోండి శారీ,
ఓకే,
ఇందులో కూడా అట్లానే కలర్స్ మ్యాచింగ్
కలర్స్ వస్తుంది. వైట్ బేసే వస్తాయండి ఇవన్నీ కూడా.
వైట్ బేస్ వస్తుంది.
వైట్ లైక్ మీకు ఆ శారీ కలర్లో లైట్ కాంబినేషన్ వస్తుంది. బోర్డర్ ఇది కాంట్రాస్ట్ వస్తే నాకు గుర్తులేదు.
Contrast madam, blouse contrast,
blouse contrast కదా. Okay okay. So ఎంత లైట్ వెయిట్ ఎంత స్మూత్ ఉందంటే మీకు కాటన్ దూది పట్టుకున్నట్లు ఉంటుందండి ఈ శారీ అయితే. పళ్ళు
బ్లౌజ్
అండ్ ఇది బ్లౌజ్. ఓకే,
మీకు వైట్నెస్ కూడా చాలా బాగుంటుంది మేడం అసలు.
ఇంకా ప్యూర్ వైట్ వచ్చేస్తుంది. కాస్ట్ అండి
Cost same madam 699.
699. Okay,
ఏం లేదు, లాస్ట్ టైము కొంచెం స్టార్టింగ్లో చాలామందికి మిస్ చేసాము, వాళ్ళ కోసం అని చెప్పని మళ్ళీ రీస్టాక్గా ఉందని చెప్పని మీకు అప్డేట్ చేస్తున్నాను కలర్స్. ఇందులో వచ్చేప్పటికి మొత్తం 6 కలర్స్ మేడం. ఇది 3 4 5 6 orange ఉంది మేడం.
okay, 4 5. Okay okay,
అది 6 కలర్స్ ఉన్నాయి ఇందులో.
699 అండి ఈ ఐటమ్.
699 మేడం. ఇది వచ్చేప్పటికి 799 పెట్టాము లాస్ట్ టైము, ఇప్పుడు కూడా సేమ్ ప్రైస్ అన్నమాట.
దీనిలోనే వర్క్ అండి, వర్క్ కాంబినేషన్. ఓకే
చాలా బాగుంటుంది. ఇది వచ్చేటికి బ్లౌజు సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట,
ఓకే, సెల్ఫ్ ఇచ్చేస్తారు.
సెల్ఫ్ అన్నమాట. ఇందులో కూడా అట్లానే 4 colours madam, black and red,
White and red, black and red, అలాగే ఎల్లోకి పింక్ కాంబినేషన్ అండి.
ఎల్లోకి పింక్,
ఓకే, అండ్ చాలామంది ఫేవరెట్ అండి white with black.
white and black combination.
Okay,
Last time ఇది చాలామంది అసలు
white and black.
White and black.
Okay
ఇవాళ వీడియోలో ఇంతవరకు మేడం. నెక్స్ట్ మళ్ళీ ఒక వన్ వీక్లోనే రంజాన్ స్పెషల్గా dressmaterials wholesale కస్టమర్స్కే అండి ఆ వీడియో మాత్రం, అంటే రీసేలర్స్ కూడా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ అట్లాగా మంచి ఆఫర్లో వచ్చిన ఐటమ్స్ మీకు అవి కూడా పీసెస్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
okay okay.
Work dressmaterials వస్తాయి మేడం నెక్స్ట్ వీడియో వచ్చేప్పటికి.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.